ఒకరోజు ఓ పెద్ద మనిషి బ్యాంక్లో నుంచి డబ్బులు డ్రా చేసుకుని ఆ డబ్బుల్ని తన సూట్ కేసులో సర్దుకుని ఆ సూట్ కేసుని భుజాన వేసుకుని జాగ్రత్తగా బైక్ మీద వెళ్తున్నాడు. అయితే ఆ సూట్ కేసులో 100 రూపాయల కట్టలు దాదాపు 100 ఉన్నాయి. గతుకుల రోడ్డు కావడంతో దారి మధ్యలో అనుకోకుండా డబ్బులు ఉన్న ఆ సూట్ కేసు కొంచెం ఓపెన్ అయింది. అందులో నుంచి ఓ 100 రూపాయల కట్ట కింద పడిపోయింది. అది చూసుకోకుండానే అతను వేగంగా వెళ్ళిపోతున్నాడు. కింద పడిన నోట్ల కట్టలో నుంచి ఒక్క నోటు మాత్రం బయటకు వచ్చి గాల్లో ఎగిరి వెళ్ళి కాస్తంత దూరంగా పడిపోయింది. ఆ నోటు పడిన పక్కగా ఒక అతను నడుచుకుంటూ వచ్చాడు. అతను ఆ ఒక్క నోటు తీసుకుని దగ్గరలో ఉన్న ఇరానీ కేఫ్కి వెళ్ళాడు. ప్లేట్ దోశ, ప్లేట్ ఇడ్లీ తిని ఒక కాఫీ తాగాడు. ఆ తర్వాత అక్కడికి దగ్గరలో ఉన్న వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ హుండీలో ఓ 10 రూపాయల నోటు వేసి దేవుడికి కృతజ్ఞతగా దండం పెట్టుకున్నాడు. సంతోషంగా ఇంటికి చేరాడు. పడిపోయిన నోట్ల కట్టలో 99 అక్కడే ఉన్నాయి. ఆ దారిలో కాసేపటికి వేరే ఒక వ్యక్తి వెళ్తూ ఉన్నాడు. అతనికి ఆ నోట్ల కట్ట కనిపించింది. వెంటనే దానిని తీసుకున్నాడు. ఆ తర్వాత లెక్క పెట్టాడు. 100 రూపాయల నోట్లు 99 ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ లెక్క పెట్టాడు. ఎన్నిసార్లు లెక్క పెట్టినా 99 ఉన్నాయి. బ్యాంక్లో 99 నోట్లున్న కట్టలైతే ఎవరు ఇవ్వరు కనుక మిగిలిన నోటు ఆ పక్కనే ఎక్కడో పడి ఉండొచ్చని అనుకుని ఇక ఆ ఒక్క నోటు కోసం వెతకడం మొదలుపెట్టాడు. చాలాసేపు వెతికాడు, కానీ ఫలితం లేకపోయింది. అయినా వెతుకులాట మానలేదు. ఈ కథను చెప్పిన గురువు వెంటనే ఫకాల్న నవ్వాడు. ఒక్క నోటు దొరికిన వ్యక్తి దర్జాగా హోటల్కి వెళ్ళి ఇడ్లీ తిన్నాడు, కాఫీ తాగాడు. కానీ ఆ 99 నోట్లు దొరికిన వ్యక్తి వాటిని ఖర్చు పెట్టుకోకుండా మరో నోటు కోసం వెతకడం మొదలుపెట్టాడు. మనుషులు దొరికిన దానినో ఉన్నదానినో అనుభవించరు, దాంతో తృప్తి పడరు. లేని దానికోసం బుర్రలు పాడు చేసుకుంటారు. ఉన్నదాని పట్ల శ్రద్ధ ఉండదు. దేహం ఓవైపు లాగుతుంటే మనసు మరోవైపు పోతూ ఉంటుంది. ఈ రెండింటి మధ్య సమన్వయం లేకుంటే ఎంతున్నా అసంతృప్తి తప్పదు.